నమస్తే, welcome to swecha TV. Huzurabad నుంచి అయితే పెద్ద ఎత్తున ఇక్కడికి etela గారి ఇంటికి అయితే రావడం జరిగింది. అందుకు సంబంధించినందుకు గాను అసలు ఎందుకు రావడం జరిగింది, ఏంటి అనే విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. హుజూరాబాద్ అసెంబ్లీ కన్వీనర్ Goutham Reddy అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏంటి అసలు హుజూరాబాద్లో ఏం జరుగుతుంది, మీరు ఎందుకు రాజీనామా చేశారు, ఏంటి?
హుజురాబాద్లో అంటే అప్పుడు మేమంతా కూడా etela rajender అన్నతోటి వారు టీఆర్ఎస్లో ఉన్నప్పటి నుండి 22 సంవత్సరాల వరకు మేము వారితోటి ఉండడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ నుంచి వారు బయటకు వచ్చిన తర్వాత వారు బీజేపీ పార్టీలోకి చేరినప్పుడు మేము కూడా ఏది ఆలోచించకుండా రాజేంద్ర అన్న ఏ పార్టీలోకి పోయినా మేము పోతామని భావించి వారితో పాటుగా బీజేపీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత కొన్ని రోజుల తర్వాతనే నాకు ఒక 2-3 నెలల తర్వాతనే నాకు అక్కడ హుజురాబాద్ అసెంబ్లీ కన్వీనర్గా బాధ్యతలు కూడా భారతీయ జనతా పార్టీ నాకు ఇవ్వడం జరిగింది. అందుకు నేను ఎల్లప్పుడూ భారతీయ జనతా పార్టీకి రుణపడే ఉంటానని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వీరు అక్కడ జరిగిన ఒక శాసనసభ ఎన్నికల్లో భాగంగా వారు గజ్వేల్లో అటు హుజురాబాద్లో 2 చోట్ల వారు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు హుజురాబాద్ ప్రజలు అక్కడ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే kaushik reddy ఏదైతే బ్లాక్మెయిల్ మాటలు మాట్లాడినందుకు అక్కడ ప్రజలు సెంటిమెంట్ ఫీల్ అయ్యి వీళ్ళు ఏమైనా ఆత్మహత్య చేసుకుంటారు కావచ్చు వీరి కుటుంబం అనే ఉద్దేశంతో etela rajender గారికి ఆ రోజు కొంచెం ఓట్లు తక్కువగా పడి వీరు అక్కడ ఓటమి చెందడం జరిగింది. అప్పటి నుండి వీరు మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మల్కాజిగిరికి వచ్చి ఇక్కడ భారీ మెజార్టీతో ఇక్కడ గెలిచి కొంచెం అధిక సమయం ఇక్కడనే వారు కేటాయించడం జరిగింది. ఇక అప్పటి నుండి మాకు హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ స్థానం బీజేపీ నుంచి ఎవరు లేరు కదా, ఖాళీ అయింది కదా, etela rajender ఓడిపోయిండు, ఇప్పుడు అక్కడనే ఎంపీగా స్థిరపడ్డారు కాబట్టి సీటు మీద కన్నేసిన కొందరు వ్యక్తులు అంటే మా జిల్లా అధ్యక్షుడు కావచ్చు, ఇంకా వేరే వ్యక్తులు కావచ్చు, ఏదైతే etela రాజేందర్కి సంబంధించిన ఆనవాళ్ళు కానీ వారి వ్యక్తులు కానీ వారికి సంబంధించిన అందరిని క్రమక్రమంగా దూరం చేసుకుంటే మనం ఇక్కడ పోటీ చేయడానికి అనుకూలంగా ఉంటుందనే దురుద్దేశంలో భాగంగానే మా మీద కుట్రలు చేయడం జరిగింది. గతంలో భారతీయ జనతా పార్టీలో 2 సంవత్సరాలకు ఒకసారి సంస్థాగత ఎన్నికలు ఉంటాయి. ఆ సంస్థాగత ఎన్నికల్లో కూడా బూత్ అధ్యక్షులు కావచ్చు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు కావచ్చు, మండల ఎన్నికలు కావచ్చు, మండల అధ్యక్షుల ఎన్నికలు ఉంటాయి. వాటిలో కూడా ముందు బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీల ఎన్నికలు ఉంటాయి. వాటిలో కూడా ఏ ఒక్క etela rajender అంశానికి కూడా ఏ ఒక్క పదవి కూడా ఇవ్వలే. తర్వాత జరిగే మండల అధ్యక్ష ఎన్నికల్లో etela rajender గారు కొందరు పేర్లు సూచించడం జరిగింది. ఎందుకంటే మండలాధ్యక్ష ఎన్నిక అనేది కొంచెం టఫ్గా ఉంటుంది, ఒక మండలాన్ని లీడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం అగ్రెసివ్గా ఉండే వ్యక్తి కావాలి, ఆర్థికంగా ఉండే వ్యక్తి కావాలి, 100 మంది కార్యకర్తలు అయితే వారికి చాదా ఇచ్చి టిఫిన్ చేసే వ్యక్తి ఉండాలి అని భావించి ఒక 3 పేర్లు సెలెక్ట్ చేసి నాకు పంపిస్తే నేను అది జిల్లా అధ్యక్షుల వారికి పంపించి etela rajender అన్న ఇట్లా కొన్ని మండలాధ్యక్షుల ఎన్నిక కొన్ని పేర్లు పంపించిన ఇవి కూడా ఒకసారి మీరు పరిశీలిస్తే బాగుంటుంది అని చెప్పిండు అని చెప్తే అది పెద్ద తప్పుగా భావించి పెద్ద ఏదో దేశద్రోహం చేసినట్టు భావించి ఆ రోజు నుంచి మా జిల్లా అధ్యక్షుల వారు నాతో మాట్లాడి బంద్ చేసారు.
అంటే ఏంటి మీరు ఇచ్చిన పేర్లు కొన్ని ఆ సూచనల మేరకు మీతో మాట్లాడడం బంద్ చేసిండ్రు.
పేర్లు బంద్ చేసారు. ఎందుకంటే అది etela rajender పంపించింది, అది వాళ్ళకి నచ్చదు. ఇక etela rajender నచ్చినప్పుడు etela rajender పంపించిన పేర్లు ఎట్లా నచ్చుతాయి? నచ్చాయి. అది వరకే వాళ్ళు ఆల్రెడీ పేర్లు సెలెక్ట్ చేసుకున్నారు మండలాధ్యక్షులై.
ఓకే.
చేసుకున్నాక కొన్ని ఉదాహరణకు ఇల్లంతకుంట మండలం ఉంటుంది, అక్కడ ఇటు హుజురాబాద్ మండలం ఉంటుంది, రూరల్ మండలం. ఈ etela rajender గారు పంపించిన పేర్లల్లో ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న పేర్లు కూడా 2-3 ఉన్నాయి. అది కూడా వీళ్ళకి నచ్చక etela rajender వీళ్ళ పేర్లు పంపించిండు, మనం సెలెక్ట్ చేసిన ఎట్లా పంపించిండు అంటే వీళ్ళు ఆయనతో టచ్లు ఉన్నారా అని భావించి ఆ సెలెక్ట్ చేసిన వాళ్ళ పేర్లను కూడా తీసేసారు. ఇల్లంతకుంట మండలానికి సంబంధించిన తిరుపతి రెడ్డి అనే వ్యక్తి, ఇక్కడ హుజురాబాద్ రాముల కుమార్ అని ఉంటాడు. ఇప్పుడు కూడా స్టిల్ అవి జమ్మికుంట రూరల్కి సంబంధించి శ్రీరామ్ షా మాజీ జెడ్పీటీసీ, ఆయన డాక్టరేట్ పొందిన ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ చదివిండు. అలాంటి వ్యక్తిని కూడా వారు మండలాధ్యక్ష రేసుకు సారు పేరు పంపితే అది కూడా వాళ్ళు అంగీకరించక ప్రజెంట్ ఇప్పటి కూడా హుజురాబాద్ నియోజకవర్గంలో Jammikunta rural, Huzurabad rural MPP మన మండలాధ్యక్ష స్థానాలను ఖాళీగా ఉంచారు.
అది కాదు, మీ వర్గం మా వర్గం అని చెప్పి మీరు పోరు పెట్టుకుంటే ఇంకా ఎప్పుడు మీరు గెలిచేది మళ్ళీ హుజూరాబాద్లో?
నేను అదే అంటాను, ఎందుకు ఇప్పటికి కూడా పార్టీలో చేరి 3-4 సంవత్సరాలు అయినా కూడా ఇంకా కూడా etela rajender వర్గం, bandi sanjay వర్గం అని భావించి పాత బీజేపీ కొత్త బీజేపీ ఇవే నడుస్తూ ఉన్నాయి. మరి పార్టీ ఎటు పోతుంది? జిల్లా అధ్యక్షుడు ఏం చేస్తాడు? నువ్వు జిల్లా అధ్యక్షుడు అనేటోడు మా హుజురాబాద్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లు ఉంటాడు. మరి నువ్వు మా నియోజకవర్గంలో ఉండి కూడా ఎందుకు ఇన్ని వర్గాలు తయారు చేస్తాను? ఈ వర్గాలు తయారు చేయడానికి అసలు కారణమే ఈయన అని నేను అంటాను. ఈయనే కారణం, ఈయనే కారణం.
అసలు ఇన్ని రోజులు లేని ఈ వర్గ పోరు ఈ రోజే ఎందుకు బయటికి వచ్చింది, బయటపడుతుంది?
చూసినాం, ఓపిక పట్టినాం. ఏమంటారు వీళ్ళు? డైరెక్ట్ చెప్తాను ఆయన జిల్లా అధ్యక్షుడు, మీరు ఎవరెవరైతే షామీర్పేటకు పోతారో, ఎవరెవరైతే etela rajender ఫోటోలు దిగుతారో మీ డీటెయిల్స్ అన్ని మొత్తం మా దగ్గర ఉన్నాయి. మీకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మీ ఏ ఒక్కరికి కూడా సర్పంచ్ ఎన్నిక కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, మీకు ఎవరికి టికెట్లు ఇవ్వమని డైరెక్ట్గా చెప్తారు. ఇక అది అందరికీ ఓపెన్గా, వాళ్ళ సీక్రెట్గా చెప్పలే, ఓపెన్గానే చెప్పారు. ఎందుకంటే
అది ఇప్పుడు చెప్పారా? ఇప్పుడు మీ బయలుదేరే ముందు కూడా చెప్పారా?
గత నెల రోజుల నుంచి చెప్తారు, నెల రోజుల నుంచి చెప్తారు.
ఓకే.
దీన్ని బట్టి మాకు కూడా అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు మనకు బీఫామ్లు ఇయ్యరు, మనకు పోటీ చేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి మనల్ని తీసుకొచ్చి బీజేపీలో జాయిన్ చేసిన etela rajender గారిని అడుగుదాం అసలు మా పరిస్థితి ఏంది అనేది అని భావించే దాదాపు అన్ని మండలాల నుంచి ఇలా 5 మండలాలు 2 టౌన్ల నుంచి కూడా భారీ ఎత్తున జనాలు 100-120 కార్లకు పైగా మేము ఇక్కడికి రావడం జరిగింది. వారిని అదే కోరిన ఇప్పటి వరకు కూడా మాకు జరిగిన ఇబ్బందులు చెప్పుకున్నాం, మా పరిస్థితులు చెప్పుకున్నాం.
ఎప్పట్లాగానే మీరు హుజురాబాద్కి వచ్చి అక్కడ మాకు ఏదైతే మీ etela rajender గారి కార్యాలయం ఒకటి ఓపెన్ చేసి అక్కడ పిఏని అందుబాటులో ఉంచి అక్కడ కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి సేవలు అందించారో ఇప్పుడు కూడా అదే రకంగా మీరు సేవలు అందించాలని మేము కోరటానికి వచ్చినాం తప్ప మేమంతా బీజేపీ నుంచి బయటికి పోతామని అదే ఇదో ఆ ఉద్దేశంతో నేను రాలే.
కానీ మీరు మీ సభ్యతను కూడా రద్దు చేసుకున్నారంట బీజేపీలో.
నేను చేసుకున్న మాట వాస్తవం. నాకు ఇప్పుడు కూడా అలా కొనసాగే ఆలోచన లేదు. ఎందుకంటే గింత చిల్లర వర్గాలు, చిల్లర గ్రూపులు కట్టి వీళ్ళు సాధించేది ఏముండదు. వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటే వేరే బయట పార్టీ వాడు బయట పడతాడు తప్ప భారతీయ జనతా పార్టీలో వీళ్ళు గెలిచే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి నాకు అలా నేను పదవుల కోసం పార్టీలోకి రాలేదు. నేను ఏదో జెడ్పీటీసీ అవుతా, ఎంపీ అవుతా అనే ఉద్దేశంతో నేను రాలే. నాకు ఆ ఆలోచన లేదు కాబట్టి నేను ముందు ముందు కూడా etela rajender అనుచరునిగా ఉన్నా, etela rajender కుడిభుజంగానే ఉన్నా, నాకు అట్లా పేరుంది ఇన్నేళ్ళు కూడా. నేను ఇప్పుడు కూడా వారు ఇటు బీజేపీలో ఉన్నా కానీ నేను కూడా వారు వెంబడే ఉంటే నేను వేరే పార్టీలోకి చేరే ఉద్దేశం ఏం లేదు. నేను ఆయన ముఖ్య అనుచరునిగానే కొనసాగుతా అని తెలియజేస్తా ఉన్నా.